హలో అండి, అందరికి నమస్కారం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి.
తింటుంది చూడు
ఎందుకంటే ఈ కుక్కపిల్ల ఉంది కదా, మా ఇంటి పక్కన ఒక బాబు, అంటే నా కూతురు కొడుకు అనమాట, అంటే మనవడు వరుస అవుతాడు.
దోస్తు. హలో సెకండ్
ఆ బాబుకి అన్నం తినిపిస్తుంటే ఆ బాబు తినకుండా ఊచేసిన అన్నం ఇది తింటుందన్నమాట.
పిలువుదాన్ని, నీ అన్నం అంతా తినేస్తుంది.
చూడండి పాపం అది ఎంత ఆకలితోనే ఉంది, ఒక్కొక్క మెతుకుతోని అది కడుపు నింపుకుంటుంది.
తింటుమేనా?
మనము అసలు ఏ కాలంలో ఉన్నామనేది తెలుస్తుందండి దీన్ని బట్టి.
నువ్వు ఆరేసిన అన్నం అంతా అది తింటుంది.
కానీ మనం ఒక్క మెతుకు ఎన్నో పారేస్తుంటాం అన్నం మనము. కనీసం ఇలాంటి మూగజీవులకి, ఇలాంటి కుక్క పిల్లలకి కాస్త అన్నం పెడితే అవి తిని అక్కడే పడుకుంటాయండి అవి విశ్వాసంగా. పాపం నాకు దాన్ని చూసిన తర్వాత మాత్రం చాలా బాధ అనిపించింది. అది ఎంత ఫ్రెండ్లీగా అంటే అంత ఫ్రెండ్లీగా ఉంటుంది కూడా. అది తిన్న తర్వాత అక్కడే పడుకుంది కూడా చూడండి లాస్ట్ వరకు. ఇది ఒక సిక్స్ మంత్స్ ఉంటుందండి కుక్క పిల్ల, చిన్న పిల్ల అనమాట ఇది. కానీ మనము ఆ చిన్నపిల్లలు తిన్న అన్నము, అది ఊసేసిన అన్నం ఇది తింటుంది అంటే మనం ఒక కుక్క పిల్లలకి బుక్కడు అన్నం పెట్టడానికి కూడా ధరిస్తలేదు మనకి.
దాయి.
అంటే ఆ కాలంలో ఉన్నాం మనము.
అన్నం తిన్న విశ్వాసం ఉంది దీనికి.
ఇంకో ఇది చూడండి, ఇది తిన్న తర్వాత ఇలా పడుకుందో చూడండి ఇది.
ఇప్పుడు తిన్నది పండుకుంది.
అందుకే అండి మనుషుల కంటే కుక్కలు మేలు అని దీనినే అంటారు కదా, మనుషుల కంటే కుక్కలు బెటరు అని.
అందుకే మనుషుల కంటే కుక్కలు మేలని.
అంటే కుక్కలు ఒక బుక్కడు అన్నం తిన్న తర్వాత విశ్వాసంగా ఇక్కడ మన ఇంటి దగ్గర పడి ఉంటాయని అంటారనమాట.
కుక్కల కింద పనుకొని మనుషులు. హలో
అందుకే ఇది చూడండి ఎంత ఫ్రెండ్లీగా అంటే అంత ఫ్రెండ్లీగా ఉంటుంది కుక్క పిల్ల.
సెకండ్. ఏం పేరు నీ పేరు?
అది ఎంత క్యూట్గా ఉంది, అది ఏం అనట్లేదు అసలు.
సెకండ్.
మేము మామూలుగా ఒక దగ్గర కూర్చున్నాము, అది వీడియో తీయలేదు.
మీ మమ్మీ ఏది?
అక్కడ కూర్చున్నప్పుడు ఇది ఎంత ముద్దుగా వస్తుంది అనుకుని తోకుప్పుకుంటా మనము చిన్నపిల్లలు మన దగ్గరికి ముడుచుకుంటూ వస్తారు కదా, అలా వస్తుందన్నమాట ముడుచుకుంటూ, అంటే అంత సంతోషంగా వస్తుంది మా దగ్గరికి.
మీ మమ్మీని వదిలిపెట్టి వచ్చినావా? మీ మమ్మీ దోలాడుకుని వస్తుంది. తిన్నావా? తిన్నావా?
దీన్ని చూసిన తర్వాత అయితే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
మా మనవాడు అన్నం తింటలేడు.
సెకండ్ ఏమంటే సెకండ్ కూడా ఇచ్చిందనమాట.
నువ్వు చెప్పు, నీ అన్నం అంతా తినేసాను
ఇవి స్ట్రీట్ dogs కాబట్టి వీటికి సెకండ్ అంటే ఏంటో తెలియదు కాబట్టి నేను ఆ విషయం చెప్తున్నా, సెకండ్ ఇస్తుందని.
అంటావా?
దీనికోసం నేను ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కొచ్చి దీనికి ఇచ్చాను, తిన్నది అక్కడే. అది తిని ఎంతో విశ్వాసంగా ఎలా పడుకుందో చూడండి, ఇంటి ముందే అది కూడా ఎంత కూల్గా ఎంత ప్రశాంతంగా ఎట్లా పడుకుందో చూడండి. ఈ బాబే అనమాట మా మనవడు, అంటే మా ఇంటి పక్కన అంటే కూతురు వరుస అవుతుంది అనమాట వాళ్ళమ్మ. ఈ కుక్క పిల్ల చూడండి ఎంత క్యూట్గా బజ్జుంది, బంగారు తల్లి. మా మనవడు దీనికి అన్నం పెడుతుంటే మీ అన్నం తింటుందని చెప్తుండే అంటుండు, ఊ, ఊ అంటుండు, అంటే తిను అని చెప్తున్నట్టుండు.
ఏమంటుంది? నీ అన్నం మొత్తం తినేసింది అది. పిలువు. సెకండ్ దానికి హలో అయ్యాను. హలో హలో. అగో సెకండ్ ఇస్తుంది చూడు అది. ఎంత గుడ్ గర్ల్, గుడ్ గర్ల్వా బాయ్.
నేను ఎప్పుడు అక్కడ ఉండను కదా, మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంకో వీడియో తీసి పెడతాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఇది మంచిగా నిన్న మనిగాడు ఇట్లా దూతా అంటే.
Thank you so much.